Hello friends, welcome to CVK Railways. Maintenance works కారణంగా హైదరాబాద్ డివిజన్లో కొన్ని ట్రైన్స్ని క్యాన్సిలేషన్ మరియు కొన్ని ట్రైన్స్ని పార్షియల్ క్యాన్సిలేషన్, అలాగే మరికొన్ని ట్రైన్స్ని Reschedule అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే క్యాన్సిల్ చేస్తున్న ట్రైన్స్ వచ్చేసి train number 77601, 77602 Kacheguda Nizamabad Kacheguda passenger ట్రైన్ని మనకి జనవరి 8వ తేదీ నుంచి 31వ తేదీ వరకు అయితే రద్దు చేస్తున్నారు. అలాగే పార్షియల్ క్యాన్సిలేషన్ వచ్చేసి మనకి ట్రైన్ నెంబర్ 17023 సికింద్రాబాద్ కర్నూలు సిటీ తుంగభద్ర ఎక్స్ప్రెస్ని జనవరి 8, 11, 15, 18, 22, 29వ తేదీలలో గద్వాల్ కర్నూలు సిటీ మధ్య, కర్నూలు సిటీ గద్వాల్ మధ్య అయితే పార్షియల్గా క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. ఈ ట్రైన్ వచ్చేసి మనకి గద్వాల్ వరకు మాత్రమే ఉంటుంది. అలాగే ట్రైన్ నెంబర్ 77603 కాచిగూడ మెదక్ ప్యాసింజర్ ట్రైన్ని 8వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కాచిగూడ మల్కాజ్గిరి మధ్య అయితే పాక్షికంగా రద్దు చేస్తున్నారు. అలాగే ట్రైన్ నెంబర్ 77641, 77642 కాచిగూడ మహబూబ్ నగర్ కాచిగూడ ప్యాసింజర్ ట్రైన్ని జనవరి 20వ తేదీ నుంచి 27వ తేదీ వరకు షాద్నగర్ మహబూబ్ నగర్ మధ్య అయితే పార్షియల్గా క్యాన్సిల్ చేస్తున్నారు. అలాగే train number 77210 Nandyal Kurnool city DEMU ప్యాసింజర్ని, అలాగే train number 77204 Kurnool city Guntakal DEMU ప్యాసింజర్ని జనవరి 8, 10, 26వ తేదీలలో డోన్ కర్నూలు సిటీ మధ్య పాక్షికంగా అయితే క్యాన్సిల్ చేస్తున్నారు. అలాగే ట్రైన్ నెంబర్ 0777707778 నాందేడ్ మన్మాడ్ నాందేడ్ ప్యాసింజర్ ట్రైన్ని జనవరి 7వ తేదీ నుంచి 31వ తేదీ వరకు అయితే నాందేడ్ పూర్ణాబాద్ అయితే పాక్షికంగా రద్దు అయితే చేస్తున్నారు. అలాగే train number 12788 Nagarsol Narsapur super fast ఎక్స్ప్రెస్ని జనవరి 8, 9, 10, 12, 15, 16, 17వ తేదీలలో నాగర్సోల్ లాసూర్ మధ్య అయితే పాక్షికంగా రద్దు అయితే చేస్తున్నారు. అలాగే ట్రైన్ నెంబర్ 17232 నాగర్సోల్ నర్సాపూర్ ఎక్స్ప్రెస్ని 11వ తేదీన నాగర్సోల్ లాసూర్ మధ్య అయితే రద్దు చేస్తున్నారు. అలాగే train number 17688 Dharmabad Manmad express train 9వ తేదీ నుంచి 13వ తేదీ వరకు, 16వ తేదీ నుంచి 18వ తేదీ వరకు జనవరిలో ధర్మాబాద్ మన్మాడ్ మధ్య అయితే క్యాన్సిల్ చేస్తున్నారు. Reschedule చేస్తున్న ట్రైన్స్ డీటెయిల్స్ మనం ఒకసారి చూస్తే కనుక ట్రైన్ నెంబర్ 17024 కర్నూలు సిటీ సికింద్రాబాద్ తుంగభద్ర ఎక్స్ప్రెస్ని జనవరి 7, 12, 14, 19, 21, 26, 28వ తేదీలలో 120 మినిట్స్ అయితే Reschedule చేస్తున్నారు. అంటే ట్రైను 2 గంటలు ఆలస్యంగా కర్నూలు సిటీ నుంచి అయితే బయలుదేరుతుంది. అలాగే train number 57412, 57411 Kacheguda Guntakal, Guntakal Bodhan passenger ట్రైన్ని జనవరి 20వ తేదీ నుంచి 27వ తేదీ వరకు అయితే Reschedule చేస్తున్నారు. కాచిగూడ నుంచి గుంతకల్ వెళ్ళేటప్పుడు 210 నిమిషాల పాటు, అలాగే గుంతకల్ నుంచి బోధన్ వెళ్ళేటప్పుడు 180 నిమిషాల పాటు Reschedule అయితే చేస్తున్నారు. అలాగే ట్రైన్ నెంబర్ 17253 గుంటూరు ఔరంగాబాద్ ఎక్స్ప్రెస్ని జనవరి 8, 11, 12, 15, 18, 19, 22, 25, 26, 29వ తేదీలలో గంట పాటు అయితే Reschedule చేస్తున్నారు.
అలాగే train number 17617 Mumbai Nanded express ట్రైన్ని జనవరి 10, 11, 12, 15, 16, 17వ తేదీలలో 2 గంటల పాటు అయితే Reschedule చేస్తున్నారు. సో ఈ ఫ్రెండ్స్, హైదరాబాద్ డివిజన్లో Maintenance Works కారణంగా క్యాన్సిలేషన్, పార్షియల్ క్యాన్సిలేషన్, Reschedule చేస్తున్న ట్రైన్స్ యొక్క డీటెయిల్స్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.